Hi friends, good morning. Welcome back to Sun nine Education channel. Friends, Telangana విశ్వవిద్యాలయం సారంగపూర్లో ఉన్నటువంటి బీఈడి కళాశాలలో నిన్న అనగా శనివారము ది ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాడు కళాశాలలో ప్రిన్సిపాల్ డాక్టర్ బి సాయిలు అధ్యక్షతన ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో శని రైతు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సారంగపూర్ బీఈడి కళాశాల principal doctor B Sailu, N S S unit తేవడానికి సహకరించినటువంటి డాక్టర్ రవీందర్ రెడ్డికి, రిజిస్ట్రార్ యాదగిరికి అభినందనలు తెలియజేశారు. అనంతరము నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన బిడ్డనే అని, వ్యవసాయం చేయడంలో అనుభవం నాకు ఉందని, వ్యవసాయంలో రైతులకు నూతన టెక్నాలజీ ద్వారా పంటలు ఎలా పండించాలో తెలియచేయాలని, ఈ రోజుల్లో విద్యార్థులకు మనం తినే ఆహారం ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియని పరిస్థితుల్లో ఉందని, మీరు కాబోయే ఉపాధ్యాయులని, ఉపాధ్యాయులు కాబట్టి మీరు ఎన్ఎస్ఎస్ యూనిట్లో పాల్గొని రైతులకు కానీ సమాజానికి కానీ సేవ చేయాలని, కేవలం విద్య మాత్రమే కాదు జీవితంలో అన్ని రకాల అనుభవాలను ప్రయోగాత్మకంగా చూడాలని అన్నారు. అలాగే రైతులు పంట పండించేంత వరకు కష్టపడుతూ ఉంటాడు, ఆనందపడుతూ ఉంటాడు. రైతు పండిన తర్వాత గిట్టుబాటు ధర రాకపోయినా కూడా నష్టపోయి మళ్ళీ వచ్చే పంటలను ఖచ్చితంగా పంటలే వేస్తాడు. కానీ పంటలు వేయకుండా మానుకోడు. అదే రైతు యొక్క గుణం. అలాగే వ్యాపారస్తులైతే వ్యాపారం చేసిన తర్వాత నష్టం వస్తే ఆ వ్యాపారం చేయకుండా ఆపివేస్తారు, లేదా ఇంకొక వ్యాపారం చేస్తారు అని. రైతులు మాత్రమే నిరంతరం నష్టం వచ్చినా లాభం వచ్చినా పంటలు పండిస్తూనే ఉంటారని వారు తెలియజేశారు. అదే రైతు యొక్క స్వభావాన్ని కూడా వారు అన్నారు. తెలంగాణ యూనివర్సిటీ పరిధిలోని ఎన్ఎస్ఎస్ యూనిట్లు మూడు ఉన్నాయని, ఒకటి ప్రధాన క్యాంపస్, రెండవది బిక్కనూరు క్యాంపస్, మూడవది సారంగపూర్ క్యాంపస్. ఈ మూడింటిలో సారంగపూర్ క్యాంపస్ నుండి ఎన్ఎస్ఎస్ యూనిట్ ప్రథమ మొట్టమొదటి పేరు తీసుకురావాలని చెప్పేసి విద్యార్థులకు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లకు సూచించారు. అనంతరం సారంగపూర్ బీఈడి కళాశాల పరిధిలో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు కళాశాలను పరిశుభ్రం చేయడం జరిగింది. కార్యక్రమంలో N S S programme officer doctor S Ravinder, senior అధ్యాపకుడు డాక్టర్ are Karunakar, Haritha, Lingamurthy, Ganesh, Naveena, Narender తదితరులు పాల్గొన్నారు.